హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. ఈరోజు పెళ్ళి అయిపోయింది. అలాగే నెక్స్ట్ డే వ్రతం ఉండే, సత్యనారాయణ స్వామి వ్రతము. అక్క వాళ్ళ అబ్బాయి అలాగే కోడలు అయితే ఇంటికి వచ్చేసింది. అక్క వాళ్ళ ఇంట్లోనే వ్రతం పెట్టుకున్నారు. ఇలా అయితే సత్యనారాయణ స్వామికి ఎంత అందంగా డెకరేషన్ చేశారో చూడండి. ఈ డెకరేషన్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో అక్క ఆల్రెడీ పీటల దగ్గర కూర్చుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు కూర్చుని పూజ అయితే చేస్తున్నారు. అలాగే వ్రతం అంతా కూడా నేను తీయడానికి సరిపోలేదు టైము, అయితే నేను కొంచెం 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 అన్నీ కూడా తీశాను. చూసారు కదా ఎంత బాగా ఉందో. సత్యనారాయణ స్వామి పూజ అయితే చాలా బాగా జరిగింది. అక్కడ ప్రసాదాలు పెట్టి నైవేద్యం అయితే చెల్లిస్తున్నారు. అక్కడే అంటే వీళ్ళిద్దరు జోడాలు కూర్చున్నారు, అత్తగారు మాంగారు, అలాగే కోడలు కొడుకు మాట. వీళ్ళు జోడాలు ఇద్దరు కూర్చున్నారు. పూజ అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది సత్యనారాయణ స్వామి పూజ. అలాగే మనకి తర్వాత ప్రసాదాలు నైవేద్యాలు చెల్లించినాక కథ అంతా అయిపోయినాక మంగళహారతులు ఉంటాయండి. వీళ్ళకి మంగళహారతులు హారతి ఇవ్వడానికి ఇట్లా అయితే రెడీ అయ్యారు, హారతి అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చి పింక్ కలర్ డ్రెస్ అను అక్క వాళ్ళ అమ్మాయి, అలాగే పెళ్లి కూతురు చెల్లెలు డార్క్ పింక్ డ్రెస్ ఉంది కదా ఇక్కడ పక్కన వాళ్ళ చెల్లెలు, అలాగే భాగ్యక్క వాళ్ళ మరదలు చెల్లెలు, ఇద్దరు మరదలు అన్నమాట అక్కకి, తమ్ముడు భార్యలు వాళ్ళిద్దరు. ఒక మరదల పేరు, చిన్న మరదల పేరు శ్వేత, అలాగే పెద్ద మరదల పేరు ధనలక్ష్మి అనుకుంటా, నాకైతే అంత గుర్తు లేదు పెద్దొదిన పేరు, నాకైతే తెలిసి అదే పేరు. అలాగే అక్క పేరు వచ్చి భాగ్యక్క వాళ్ళ చెల్లెల పేరు వచ్చి సంధ్యక్క. వీళ్ళు ఇలా అయితే హారతి ఇస్తున్నారు. వెనకాల శ్వేతక్క అని ఉంది మా సొసైటీలోనే, వాళ్ళకి రిలేషన్ అన్నమాట. ఇలాగైతే మంగళహారతి అందరూ పట్టుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నాము. చాలా బాగా జరిగింది నిజంగా. అసలు డెకరేషన్ అయితే మాత్రం మెయిన్ నాకు చాలా బాగా నచ్చిందండి, అసలు ఒక్క రేంజ్లో ఉంది. ఇంకొకటి పెళ్లి వీడియో అయితే నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం నేను లేట్గా వెళ్ళాను ఆ రోజు. పెళ్ళిలో జరిగినవి అన్నీ కూడా కొంచెం అన్నీ అయిపోయినాయి. పెళ్ళికి వెళ్ళినప్పటికీ అదే జీలకర్ర బెల్లం అవే ఉండే. మేము ఎంట్రన్స్ స్టార్టింగ్ ఇవన్నీ కూడా చాలా బాగుండే. వీడియోకి తీద్దాం అనుకున్నా, నాకైతే టైం కుదరలేదు. ఇక్కడ మా పిల్లల స్కూల్ ఉండే, మా వారి ఆఫీసు ఇవన్నీ చూసుకుని వెళ్ళేటప్పటికి కొంచెం లేట్ అయిందన్నమాట. అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు మాకు. పెళ్ళి మాత్రం చాలా బాగా గ్రాండ్గా జరిగిందండి. అసలు పెళ్ళిలో పెట్టిన ఐటమ్స్ అయితే మాత్రం నిజంగా అసలు నాకు కొన్ని పేర్లు కూడా రావు, అలా ఉన్నాయి, అన్ని వెరైటీలు ఉన్నాయి. తినలేకపోయాము చాలా వెరైటీలు అయితే.
కొన్ని కొన్ని టేస్ట్ చూశాను, చాలా బాగున్నాయి టేస్ట్ చూసినవి అన్నీ కూడా. టిఫిన్స్కి టిఫిన్ ఉంది, నూడిల్స్కి అంటే చైనీస్ టైప్ చైనీస్ ఉన్నాయి, పానీపూరి చాట్ ఇష్టపడే వాళ్ళు ఇది ఉన్నాయి, లంచ్కి బిర్యానీలు ఇవి ఉన్నాయి, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, చైనీస్ మొత్తం ఉన్నాయండి. చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. చాలా చాలా మామూలుగా అసలు చెప్పలేను. అది ఫుడ్ అది ఒక వీడియో తీస్తాను, తీసాను, పెడతాను ఆ వీడియో అయితేని, ఫుడ్ లాగ్ అయితేని. ఎందుకంటే తినే టైంకి వచ్చాను కాబట్టి, ఉన్నాను కాబట్టి నేను తిన్నవన్నీ కానీ నేను అంటే అక్కడ కౌంటర్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను. చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క వెరైటీ వీడియో తీసాను నేను, పెడతాను. ఇలా అయితే మాత్రం సత్యనారాయణ స్వామి పూజ అయితే మాత్రం జరిగిపోయింది. ఓకే, తర్వాత ఇంకా మాకు పూజ అంత అయినప్పటికీ 3:30 4 అవుతుందన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం అంటేనే చాలా అంటే కథలు ఉంటాయి, 5 కథలు ఉంటాయి. కథలు చెప్పాలి, కొబ్బరికాయ కొట్టాలి, హారతులు ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. చాలా టైం పడుతుంది వ్రతము. ఇంకా వీళ్ళకి ఇంకా చాలా అంటే ఏమంటారు ప్రాసెస్ చాలా ఉంటాయండి వీళ్ళ దాంట్లోని. నాకు తెలియదు ఫస్ట్ టైం, అందుకనే నేను ప్రతి ఒక్కటి నేను వెళ్ళి అటెండ్ అయ్యి చూస్తున్నాను, ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది తెలుసుకుంటున్నా. నేనైతే చూడలేదు ఎప్పుడూని, అందుకని చెప్పేసి ఇలాగైతే మాత్రం చేసినవి అన్నీ చూస్తున్నా. ప్రతిదీ ఒక్కొక్కటి వీడియో అయితే తీస్తున్నా అనమాట. చాలా బాగా జరిగింది అసలు. తర్వాత ఇంకా పెళ్లి కూతురు తల్లి తండ్రి వాళ్ళందరూ కూడా చుట్టాలు వాళ్ళు కూడా వచ్చారు వ్రతముకి. వాళ్ళు బట్టలు పట్టుకొస్తారు కదా తల్లిదండ్రులు పెళ్లి కూతురు, అట్లా బట్టలు పెట్టడం, ఇంకా సారీ ఏయో పెట్టారు. సారీ కూడా చాలా ఉందండి. అక్క నాకైతే సారీ ఇచ్చింది. వెళ్ళిన వాళ్ళకి ప్రసాదం, అలా సత్యనారాయణ స్వామి ప్రసాదం కంపల్సరీ. వెళ్ళినాక వ్రతం అన్నీ అయిపోయినాక కథ విన్నాక మనం కంపల్సరీ ప్రసాదం అయితే తీసుకొని తినాలండి. అడిగి మరీ తీసుకోవాలి ప్రసాదాన్ని మాత్రం, సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని. తర్వాత నాకు అందులో సారీ కూడా ఇచ్చారు. వాళ్ళకు అంటే ఆ సారీ దేనికి అన్నది నాకు తెలియదు, కానీ సారీ అని చెప్పి అక్క ఇచ్చింది. ఇలా ప్రసాదాలన్నీ రెడీ చేయడం కానీ, ప్రసాదం సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే హల్వా అయితే చాలా బాగుంది. ఎవరు చేశారో కానీ సూపర్ ఉంది టేస్ట్. దేవుడి ప్రసాదం ఎంతైనా కూడా ఆ టేస్ట్ అన్నది వచ్చేస్తుంది కదండి ఆటోమేటిక్గా. మనకి ఆ టేస్ట్ అన్నది ఎంత ఎట్లా చేసినా కూడా ఆ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. నాకు ఈ మందిరం అయితే చూసి కొద్దికి చూడాలనిపించిందండి, అంత బాగా ఉంది. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. నేను ఇవి తీసినాక ఫొటోస్ పెట్టిన నా స్టేటస్లో చాలామంది చూసి ఎంత బాగుందని పెట్టారు మెసేజ్లు. నిజంగానే అంత బాగుందండి. మీకు నచ్చితే గాక ఎవరైనా కానీ ఇట్లా డెకరేషన్ చేసుకోండి పూజకి, చాలా బాగుంటుంది. సత్యనారాయణ స్వామి పూజ ఒకటే కాదు, మనకి ఏ పూజ అయినా కూడా ఇప్పుడు వినాయకుడి పండుగ వస్తుంది తొందరలో, ఇంకా స్టార్టింగ్ అవుతుంది కదా పూజ అయినప్పుడు వినాయకుడిని ఆ పల్లకిలో అలా కూర్చోబెట్టచ్చు. వినాయకుడిని కూర్చోబెట్టి పూజ చేసుకోవచ్చు. మనం 11 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అని చేస్తారు కదా. అలాగా ఈ డెకరేషన్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. వినాయకుడు అందులో కూర్చుంటే పల్లకిలోని అంత బాగుందన్నమాట. వీళ్ళు ఇక్కడ వచ్చి శ్రీ సత్యనారాయణ స్వామి అన్న సాంగ్ ఒకటి, హారతులు ఇవ్వండి అన్న సాంగ్ ఒకటి, ఇంకా 2-3 సాంగ్స్ పాడారండి. అందుకే ఇంతసేపు హారతి ఇచ్చారు, మంగళహారతులు. అంటే ఒకటి మొత్తం 3 సాంగ్స్ 4 సాంగ్స్ పాడారు. కొన్ని పాటలు అయితే మాత్రం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, వాళ్ళది వినిపించదు. కానీ నిజంగా మాత్రం చాలా బాగా జరిగింది. మీకు ఎవరికైనా సత్యనారాయణ స్వామి మంగళహారతి ఇచ్చేది సాంగ్ వచ్చి అంటే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఇంకా తర్వాత లంచ్ స్టార్ట్ అయిపోయింది. లంచ్లోకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మాత్రం నేను బొబ్బట్లు, అలాగే ఆలు బోండా, ఇది డోక్లాది ఏదో ఉంది, పూరి, మసాలా పూరి ఉంది, ప్లెయిన్ పూరి ఉంది, నూడిల్స్ ఉన్నాయి, ఇక్కడ పన్నీర్ కర్రీ ఉంది, సలాడ్ ఉంది, ఒక చెంచం స్వీట్ ఉంది. ఇక్కడ కోఫ్తా కర్రీ అండి, చాలా బాగుంది. ఇక్కడ బిర్యానీ ఒకటి, మజ్జిగ అదేంటి ఉల్లి చట్నీ, గుత్తి వంకాయ మసాలా, పప్పు, సాంబార్, బెండకాయ రసం, వైట్ రైసు, దొండకాయ ఫ్రై, ఇంకొక సాంబారు, వేరొక రకం సాంబారు ఉంది. చాలా వెరైటీలు ఉన్నాయి. పచ్చళ్ళు ఉన్నాయి, పెరుగు ఉంది, వడియాలు, అప్పడాలు, ఇంకా చల్లమిరపకాయలు, లాస్ట్లో తినడానికి ఐస్ క్రీమ్ అండి, నా ఫేవరెట్ ఐస్ క్రీము. చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే చాలా బాగుందండి నిజంగా, అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంటికి వచ్చేసినాక వీడియో అయితే తీసుకున్నాను. ఇది ఒకటేమో సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇచ్చారు అక్క వాళ్ళు, ఆ ప్రసాదాన్ని అదొకటి. అలాగే సారే అని చెప్పాను కదా వీడియోలో, నేను ముందు చెప్పాను, అది సారే ఏమేమి ఇచ్చింది అన్నది కూడా వీడియో తీశాను. అక్క ఇలాగ మాత్రం ఇక్కడ కర్జలు, అలాగే పూరీలు, సకినాలు అంటారు, తెలంగాణ స్పెషల్ సకినాలు, అలాగే యాపిల్ కానీ, కొబ్బరికాయ కానీ, కొబ్బరి చెక్క, బనానా, బియ్యము ఇవన్నీ ఇచ్చారు. తాంబూలంలో ఏమేమి ఇచ్చారు ఏంటి అన్నది అన్నీ కూడా ఒక్కొక్కటి స్పెషల్గా అన్నీ చూపించాను. వీడియో చూసేయండి. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మాత్రం మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. కానీ ఇక్కడైతే మాత్రం సారీలో ఏమేమి ఇచ్చారో అన్నీ కూడా చూపించేసాను అనమాట. అక్క వాళ్ళు సారీ అని చెప్పి ఇచ్చిందన్నమాట. ఈ అయితే సకినాలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి, ఒక్కొక్కటి పెద్ద సైజు. అలాగే కజ్జికాయలు కూడా చాలా పెద్ద పెద్దవి వచ్చినాయి. దీనిలోన స్వీటు కొబ్బరి ఇవన్నీ పెట్టారు, పొడిది ఏదో చాలా వెరైటీగా ఉంది. మా సైడ్ అయితే మాత్రం బెల్లము కొబ్బరి వేసి చేస్తామన్నమాట కజ్జలు. ఇంత ఇంత పెద్ద చెయ్యము, చిన్న చిన్నవి, కానీ సైజు మాత్రం చాలా పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఇక్కడ వడిబియ్యం అనుకుంటా అవి, ఎల్లో కలర్లో కొబ్బరి కుడకలు అలాగే బియ్యము కలిపి ఇచ్చారు.
పసుపు, కుంకుమ, అలాగే సున్నిపిండి, శనగలు ఇవన్నీ కూడా ఇచ్చారండి. సారీలో అక్షింతలు ఇవన్నీ కూడా. ఇదే మొత్తం నేను వీడియో అయితే నిన్నటిదండి ఇది. సత్యనారాయణ స్వామి పూజ చేసినాక ఇచ్చిన వీడియో అయితే. Thank you. Video నచ్చితే లైక్ చేయండి.